సమాధానకర్త, ఆశీర్వాదానికి కర్త, సమృద్ధికి కర్త అయిన వాడు నీ ఇంట ఉన్నాడు. ఆయన నీతో ఉన్నాడు. అవసరాన్ని బట్టి కొన్నిసార్లు కొన్ని ఇబ్బందులు నీకు అవసరాన్ని బట్టి తప్పనిసరి పరిస్థితుల్లో అనుమతిస్తాడు తప్ప నీ అనుభవాలన్నీ వేరే. ఒకవేళ ఇప్పుడు ఆ విధంగా అనుమతించబడిన శ్రమలో నువ్వు ఉన్నావేమో అవసరాన్ని బట్టి, తప్పనిసరిగా అవన్నీ తొలగిపోతాయి. ఎందుకంటే సమాధానకర్త నీతో ఉన్నాడు. హల్లెలూయా. అవసరాన్ని బట్టే శ్రమలు తప్ప అవసరం తీరిన తర్వాత శ్రమానుభవం కూడా ఉండదు. నెమ్మది గల దినములు వస్తాయి. బంగారంలోని మష్టంతా తొలగిపోయిన దాకే దానికి అగ్ని పరీక్ష. ఆ మురికంతా తొలగిపోయేది మేలిమి చేయబడినప్పుడు, మేలిమి బంగారుగా మార్చబడినప్పుడు అది ఏదో ఒక ఆభరణంగా రూపాంతరం చెంది మనుషుల యొక్క ఉన్నత స్థానముల మీద అదే చేరుతుంది. చేరిన తర్వాత ఇక దాని చమకాయింపులు జనం చూసి మురిసిపోవటం తప్ప దాన్ని మళ్ళా శ్రమ పెట్టే పరిస్థితి ఉండదు.